హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ డెవలప్మెంట్ అంటే ఎయిర్పోర్ట్, డెవలప్మెంట్ అంటే రైల్వే లైన్, డెవలప్మెంట్ అంటే హైవేలు, డెవలప్మెంట్ అంటే ఒక you know multi storied buildings, development అంటే పర్యావరణాన్ని విధ్వంసం చేయడమే అన్నట్టుగా ముందుకెళ్తున్న ఈ క్రమంలో ప్ర ప్రస్తుతానికి కొంచెం బర్నింగ్గా ఉన్నటువంటి ఇష్యూస్ చూసుకుంటే కంచె గచ్చిబౌలి ఇన్ hyderabad, అమరావతి డవ you know new capital city, తర్వాత నికోబార్ ఐలాండ్లో గవర్నమెంట్ ఆఫ్ india కట్టబోతున్నటువంటి transit you know shipment facility ఏదైతే ఉందో, ఈ మూడు you know ప్రాజెక్టుల వల్ల ఎంత పెద్ద మొత్తంలో పర్యావరణం డిస్ట్రక్షన్ జరుగుతుంది అని you know చెప్పే ప్రయత్నం అయితే చేద్దాము. జనరల్గా ఈ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నికోబార్ ఐలాండ్లో గవర్నమెంట్ ఆఫ్ india take up చేయబోతున్నటువంటి నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో నికోబార్ ఐలాండ్లో, దానివల్ల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, అక్కడ పవర్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, తర్వాత అడిషనల్గా ఒక గ్రీన్ టౌన్షిప్ని కట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల అక్కడ జరిగేటువంటి విధ్వంసం ఏంటంటే అండమాన్ నికోబార్లో జ general it is a biodiversitically very rich region flora fauna పరంగా, అండ్ అక్కడ నేటివ్ ప్రిమిటివ్ ట్రైబ్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళ జీవన స్థితిగతులు దెబ్బతినేదానికి ఆస్కారం ఉంటుంది, బయోడైవర్సిటీ కంప్లీట్గా డిస్ట్రక్షన్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. అండ్ ఫర్దర్గా అక్కడ ఉన్నటువంటి ప్రిస్టైన్ ఫారెస్ట్ ఏదైతే ఉందో అది మొత్తానికి మొత్తానికి you know destruct అయ్యేదానికి ఆస్కారం ఉంది. అండ్ ఓవరాల్గా నేటివ్ పీపుల్కి చాలా పెద్ద మొత్తంలో నష్టం జరిగేదానికి ఆస్కారం ఉంది. బట్ గవర్నమెంట్ ఆఫ్ india, మరి ముఖ్యంగా నరేంద్ర మోదీ ప్రభుత్వానికి స్థానిక ప్రజల యొక్క you know వాళ్ళ లైఫ్స్ ఎలా డిస్టర్బ్ అయినా పర్లేదు కానీ వాళ్ళు అనుకున్నటువంటి ప్రాజెక్ట్తో ముందుకెళ్ళాలనేది గవర్నమెంట్ ఆఫ్ india యొక్క ప్రపోజల్గా మనం చాలా ప్రాజెక్టులో చూసాము. అందుకనే ల్యాండ్ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వాళ్ళు first and foremost you know తీసుకొచ్చినటువంటి చట్టం ఏంటంటే land you know land acquisition act యొక్క దాంట్లో కార్పొరేట్స్కి అనుగుణంగా ఉండేలా అమెండ్ చేసిన విధానము. ఇప్పుడు మనం ఒక you know Nicobar ఐలాండ్లో ట్రాన్స్షిప్మెంట్ ప్రాజెక్ట్ యొక్క ఫెసిలిటీనే కాకుండా మనం చూసుకుంటే ముంబైలో, మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబైలో ధారావి ప్రాజెక్ట్ ఉంది. అక్కడ పేద ప్రజలు, స్లమ్ ఏరియా అదంతా ఏషియాలోనే largest slum I guess. And ఆ అంత పెద్ద స్లమ్ మొత్తాన్ని అదానీ కట్టబెట్టే ప్రయత్నంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి మహాయుతి గవర్నమెంట్ని కూల్చి మా you know Maha Vikas Aghadi గవర్నమెంట్ని కూల్చి మహాయుతి గవర్నమెంట్ ఏర్పరిచిన ఉదంతం బీజేపీ వాళ్ళది. సో కార్పొరేట్స్కి మేలు చేసేదానికి లేకపోతే పెద్ద పెద్ద you know హైవేలు, ఎయిర్పోర్ట్లు, తర్వాత మనకు రైల్వే లైన్లు వేసి డెవలప్మెంట్ అని చేపించిన విధానం ఏదైతే ఉందో ఇదంతా కార్పొరేట్ దోపిడీకి ఉపయోగపడుతుంది. ఎయిర్పోర్ట్స్ అవనివ్వండి, లేకపోతే మనకు హైవేలు అవనివ్వండి, లేకపోతే you know పెద్ద పెద్ద రైల్వే ట్రాక్స్ అవనివ్వండి, ఆ రూట్లలో కామన్ పబ్లిక్కి టెన్ పర్సెంట్ బెనిఫిట్ అయితే కార్పొరేట్స్ యొక్క దోపిడీకి నైంటీ పర్సెంట్ అయితే హెల్ప్ అవుతూ ఉంది. సో ఇది నికోబార్ ఐలాండ్లో గవర్నమెంట్ ఆఫ్ india తీసుకుంటున్నటువంటి మెజర్స్. సో ఇంకోటి పక్క మనం చూసుకున్నట్లయితే chandrababunaidu గారు నేను సైబరాబాద్ కట్టాను, సైబరాబాద్ కట్టానని చెప్పాడు. సైబరాబాద్ కట్టిన తర్వాత సైబరాబాద్లో నేటివ్ పీపుల్ ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి పెట్టుబడులు పెట్టుబడిదారులు ఎంతమంది ఉన్నారని మనం క్యాలిక్యులేట్ చూసుకుంటే నేటివ్గా ఉండేటువంటి పబ్లిక్ యొక్క రిప్రజెంటేషన్ ఈ రోజు chandrababunaidu చే నేను కట్టానని చెప్తున్నటువంటి సైబరాబాద్లో native people just ten percent కూడా ఉండరు.
అక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి కార్పొరేట్ కార్పొరేట్ దళారులు, కార్పొరేట్ సంస్థలు మాత్రమే పెద్ద మొత్తంలో లబ్ధి పొందుతున్నాయి. అంటే ఒక ఏరియా డెవలప్ అవుతుందంటే స్థానికంగా ఉండే ప్రజలకు జరిగే benefit zero point zero one percent అయితే ninety nine point nine nine percent ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి, వలసవాదులకి, పెట్టుబడిదారులకు మాత్రమే ఉపయోగప you know help అవుతుంది అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ సైబరాబాద్. సైబరాబాద్ అవనివ్వండి, ఇప్పుడు you know కొత్తగా డెవలప్ అవుతున్న ఏ సిటీ అన్న అవనివ్వండి, for you know take Amaravati. అమరావతిలో ఫస్ట్ ఇరవై తొమ్మిది వే ముప్పై మూడు వేల ఎకరాలు ఉంటే సరిపోతుందని చెప్పారు chandrababunaidu గారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటిది? ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటున్నారు. ఈ ల్యాండ్ మొత్తాన్ని ఎవరికి ఇస్తున్నారు? ఎక్కడెక్కడి నుంచో వచ్చిన పెట్టుబడిదారులకి రూపాయికి రెండు రూపాయలకి ల్యాండ్స్ కట్టబెడుతున్నారు తప్ప స్థానికంగా ప్రజలకు అక్కడ ఎన్నో రూపాయి రెండు రూపాయలకి ఇల్లు కట్టుకునే దానికి ల్యాండ్ ఇస్తారు ప్రభుత్వాలు. ఏ ప్ర నేను chandrababunaidu గారు ప్రభుత్వాన్ని అన్నట్లా, లేకపోతే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని అన్నట్లా, లేకపోతే telangana ప్రభుత్వం, లేకపోతే రాష్ట్ర దేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా కార్పొరేట్స్కి అర్ధ రూపాయికి రూపాయికి ఇచ్చేటువంటి భూములు ఏవైతే ఉన్నాయో పెట్టుబడి వాళ్ళు సంస్థలు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని వాడుకొని ఇక్కడ ఉన్న సంపద మొత్తాన్ని దోచుకొని కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ చే you know మొత్తం ఒక దగ్గర చేర్చుకొని కార్పొరేట్స్కి లబ్ధి చేకూర్చేదానికి ల్యాండ్ అలొకేషన్స్ చేసేటువంటి ఈ ప్రభుత్వాలు పేద ప్రజలకు అంత పెద్ద ప్రాజెక్ట్కి అంత పెద్ద మొత్తంలో ల్యాండ్ ఇస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక సమాజానికి, స్థానిక ప్రజలకు ఎంతవరకు మేలు చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి చెయ్యి చేస్తున్నాయి అంటే చెయ్యవు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ సైబరాబాద్. సైబరాబాద్ డెవలప్ అయిన ఏరియా మొత్తం చూడండి. అంతకుముందు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీస్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు, వాళ్ళు ఈరోజు నిజంగా అక్కడ ఉన్నారా, ఉంటే ఎలాంటి కండిషన్స్లో ఉన్నారంటే ఉన్నా కానీ చిన్న చిన్న బస్తీలు, స్లమ్స్లో ఉన్నారు అంతే తప్ప వాళ్ళు ఈరో ఈ ఈ సోకాల్ డెవలప్మెంట్ వల్ల జరిగిన ద ప్రాసెస్లో వాళ్ళు on par with you know private sector corporates develop అయినప్పుడు వాళ్ళు డెవలప్ అయ్యారంటే అవ్వలేదు. సో ఈ డెవలప్మెంట్ ఎలా అయితే ఉందో ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్ర you know ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ మనం చూసుకున్నట్లయితే డెవలప్మెంట్ అనేది you know పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఎయిర్పోర్ట్లు, హైవేలు, పెద్ద పెద్ద రోడ్లు వేసేసి డెవలప్మెంట్ అంటున్నారు. బట్ నేటివ్ పీపుల్కి కనీసంలో కనీసం కూడా ప్రయారిటీ లేదు. అండ్ వన్ మోర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే కంచె గచ్చిబౌలి, hyderabad లో ఉన్నటువంటి కంచె గచ్చిబౌలి ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ గవర్నమెంట్ ఎక్కడ అక్కడ you know industrial park, I T park కట్టాలనే ఒక ఉద్దేశంతో ల్యాండ్ని ప్రైవేట్ సెక్టర్కి ఇచ్చేదాన్ని గవర్నమెంట్ పూనుకుంది. అయితే అక్కడ ఉన్నటువంటి university management and university student దాన్ని పెద్ద మొత్తంలో రీసెర్చ్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకు రీసెర్చ్ చేసే ప్రయత్నం చేశారంటే అది ఉన్నటువంటి hyderabad లో ఉన్నటువంటి you know గ్రీనరీలో one of the biggest greenery. So అక్కడ ఉన్నటువంటి you know లై you know large variety of you know చెట్లు అవనివ్వండి, లేకపోతే పక్షులు అవనివ్వండి, మ్యామెల్స్ అవనివ్వండి, వీటన్నిటి అక్కడ షెల్టర్ దెబ్బతినేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉన్న కొద్దిపాటి గ్రీనరీని మీరు ప్రైవేట్ సెక్టర్కి ఇచ్చి ఆ గ్రీనరీ మొత్తాన్ని తీసేసి అక్కడ ఎకలాజికల్ డిస్ట్రక్షన్ చేయడం వల్ల రాబోయే రోజుల్లో అసలు ఈ you know environmental ecology destruct ఇలా చేసుకుంటూ పోతే ఈరోజు మనం ఢిల్లీలో చూసుకుంటే ఒక సీజన్ వచ్చే అక్కడ పీల్చేదానికి గాలి సరిగ్గా దొరకదు. ఈరోజు ఎక్కడన్నా వరదలు వస్తే you know పెద్ద పెద్దగా వర్షం ఒక గంట సేపు పడితే రోడ్లన్నీ స్టాగ్నేట్ అయి కొన్ని ప్రాంతాలు మునిగిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఈ డెవలప్మెంట్ ఏదైతే so called nineteen ninety one తర్వాత ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాత చేపట్టినటువంటి డెవలప్మెంట్స్ మనం చూసుకున్నట్లయితే డెవలప్మెంట్ అంటే బిల్డింగ్లు, రోడ్లు, కార్పొ you know తర్వాత ఎయిర్పోర్ట్లు ఇవి కట్టేసేసి స్థానికంగా ప్రజలకి అందులో వాటా లేకుండా చేస్తున్నటువంటి విధానం ఒకటి. రెండోది, ఈ డెవలప్మెంట్లో ఎక్కడా కానీ హ్యూమన్ ఫేస్ అనేది ఉండదు. ఏ కాడికి దోపిడీ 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 మాత్రమే ఉంటుంది. అది కంచ గచ్చిబౌలి అవనివ్వండి, సైబరాబాద్ అవనివ్వండి, లేకపోతే ఇప్పుడు చెప్తున్న chandrababunaidu గారు చెప్తున్నటువంటి అమరావతి అవనివ్వండి, లేకపోతే Modi గారు you know Andaman నికోబార్లో కడుతున్నటువంటి ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీ అవనివ్వండి, ఇక్కడ ఎక్కడా కానీ కార్పొరేట్స్కి లబ్ధి చేకూర్చే పనులు తప్ప స్థానికంగా ఉండేటువంటి ప్రజలకి ఏ మాత్రం లబ్ధి చేకూరదు అనే దానికి best example Cyberabad city and రాబోయే అమరావతి సిటీ కూడా. ఫర్ that matter Kancha Gachibowli ల్యాండ్ని టేక్ you know government కానీ తీసుకొని అక్కడ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్ చేపడితే అక్కడ hyderabad యూనివర్సిటీలో చదివేటువంటి స్టూడెంట్స్కి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో తెలియదు, కానీ కార్పొరేట్ సెక్టర్ మాత్రం చాలా పెద్ద మొత్తంలో బెనిఫిట్ అవుతుంది అక్కడ నుంచి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ డెవలప్మెంటల్ నమూ నమూనాస్ ఎక్కడి నుంచి వచ్చాయి చూసుకుంటే మనం అమెరికా యూఎస్ఏలో చూసుకుంటే American native people Red Indian tribes. So Red Indian tribes ఎవరైతే ఉన్నారో అమెరికా you know కార్పొరేట్ల మయమైపోయి డెవలప్ అవ్వుకుంటూ డెవలప్ అవ్వుకుంటూ you know development expand అవ్వుకుంటూ వెళ్ళే డెవలప్మెంట్ ఇన్ the sense హైవేలు, రోడ్లు, రైల్వేలు, రైల్వే రూట్లు, తర్వాత ఎయిర్పోర్ట్స్, తర్వాత పెద్ద పెద్ద కార్పొరేట్స్ బిల్డింగ్స్ వచ్చిన తర్వాత ఈ రెడ్ ఇండియన్ ట్రైబ్స్ అనేవాళ్ళు మెల్లమెల్లగా ష్రింక్ అవ్వుకుంటూ అవ్వుకుంటూ ఆల్మోస్ట్ ఇంటీరియర్ ప్రాంతానికి వెళ్ళిపోయి ఈరోజు నెగ్లిజిబుల్ కమ్యూనిటీని అమెరికాగా మిగిలిపోయింది అది. సిమిలర్లీ the case with మనం you know Cyberabad చూసుకోండి, chandrababunaidu గారు నేనే కట్టా నేనే కట్టా అంటారు. ఈరోజు అ- అనాది కాలంగా you know high Cyberabad city hitech city కట్టకముందు అక్కడ ఉన్నటువంటి నేటివ్ పీపుల్ ఈరోజు అక్కడ ఉన్నారా? ఉంటే వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ ఏంటి? వాళ్ళకి ఆ సైబరాబాద్ సిటీ డెవలప్మెంట్లో వాళ్ళకి ఏమైనా కాంట్రిబ్యూషన్ ఏముందో, వాళ్ళకి ఏమైనా రిటర్న్లో వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ జరుగుతుందా? ఏది ఉండదు. సేమ్ అమెరికన్ అమెరికాలో రెడ్ ఇండియన్ ట్రైబ్స్ ఎలానో ఈ సైబరాబాద్లో ఉన్నటువంటి నేటివ్ పీపుల్ పరిస్థితి కూడా అంతే. Similarly case with you know మనం ఆస్ట్రేలియాలో చూసుకున్నట్లయితే Aboriginals are the native tribes అనమాట, నేటివ్ పీపుల్ ఆఫ్ ఆస్ట్రేలియా. అక్కడ కూడా ఆస్ట్రేలియాలో వలసవాదులు వెళ్ళి అక్కడ ఆస్ట్రేలియాలో డెవలప్ అవ్వకుంటూ కార్పొరేట్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్స్ పరంగా ఎన్నో పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ వచ్చిన క్రమంలో ఈరోజు అబరిజినల్స్ అనేవాళ్ళు అసలు ఆస్ట్రేలియాలో నెగ్లిజిబుల్ పాపులేషన్. అక్కడ డెవలప్మెంట్లో కానీ పొలిటికల్ సేయింగ్లో కానీ ఎందులో కానీ వాళ్ళు అసలు ఎక్కడా లేరు. ఈరోజు అక్కడ ఎక్కడెక్కడి నుంచో మైగ్రేట్ అయిన వాళ్ళు ఈరోజు అక్కడికి వచ్చి you know you know developmental you know development పేరిట డెవలప్మెంట్ పేరిట జరుగుతున్న you know A activity కన్నా main beneficiaries you know local people కాదు, ఎక్కడి నుంచో వచ్చి వలస you know వలసవాదులు వలస పరంగా వచ్చి సెటిల్ అయిన వాళ్ళు అక్కడ మేజర్ బెనిఫిషరీస్గా ఉన్నారు. సో ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. డెవలప్మెంట్ ఇన్ the sense కార్పొరేట్లకు మేలు జరిగేటువంటి యాక్టివిటీస్ని డెవలప్మెంట్గా చూపించే ప్రయత్నం అయితే ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. నేను ఒక ఇండియాను లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఇండియాలో you know లేకపోతే అండమాన్ నికోబార్ గురించి మాట్లాడట్లేదు. ప్రపంచంలో ఎక్కడన్నా డెవలప్మెంట్ అంటే you know పెట్టుబడిదారులకి మేలు జరిగేటువంటి ప్రక్రియ. ఆ మేలులో రెండు రకాల you know destruction జరుగుతుంది. ఒకటి ఎన్విరాన్మెంట్ అండ్ ఎకలాజికల్ డిస్ట్రక్షన్ చాలా పెద్ద మొత్తంలో జరిగి సామాన్య దానివల్ల సామాన్య మానవుడి యొక్క హెల్త్ కండిషన్స్ కూడా you know పర్యావరణాన్ని విధ్వంసం చేయడం వల్ల పర్యావరణం ద్వారా you know మ్యాన్కైండ్కి జరగాల్సినటువంటి బెనిఫిట్ ఏదైతే ఉందో అది పెద్ద మొత్తంలో నష్టం జరుగుతుంది, నెంబర్ వన్. రెండోది, నేటివ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిసోర్సెస్ ల్యాండ్ పరంగా వాళ్ళకు ఉండేటువంటి ప్రాపర్టీస్ పరంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కోల్పోయి వాళ్ళు డెస్టిట్యూట్స్గా మారేటువంటి పరిస్థితి, లేకపోతే నెగ్లిజిబుల్ కమ్యూనిటీగా లేకపోతే ఇన్సిగ్నిఫికెంట్ కమ్యూనిటీగా మారిపోతున్న ఉదంతం ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. సో ఈ ఇలాంటి డెవలప్మెంట్స్ని, ఎకలాజికల్ డిస్ట్రక్షన్ని, లోకల్ పీపుల్ యొక్క లైవ్లీహుడ్ని దెబ్బకొట్టేటువంటి డెవలప్మెంట్ని ఫుల్ స్టాప్ పెట్టాలంటే మాత్రం ఇప్పట్లో ఇది జరిగే పని కాదు. బట్ కొంతమంది అయితే ఇప్పుడు మన కంచగచ్చిబౌలి ఇన్సిడెంట్ తీసుకున్నట్లయితే చాలా పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్ జరిగింది. ఈరోజు ఆ ఇష్యూ సుప్రీంకోర్టులో ఉంది. At least government back step అయితే వేయగలిగింది. ఇప్పుడు అమరావతి విషయంలో చూసుకున్నట్లయితే అమరావతి విషయంలో chandrababunaidu గారు డెవలప్మెంట్ పరంగా ముందుకెళ్తున్న క్రమంలో అక్కడ నేటివ్ పీపుల్కి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో, వాళ్ళ స్టేక్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ షేర్ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ అండమాన్ నికోబార్లో కడుతున్నటువంటి ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి షాంపేన్ అనే ఒక నేటివ్ ట్రైబ్ ఉంది. ఆ ట్రైబ్కి ఏ రకమైన బెనిఫిట్స్ కూడా ఉండేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే వాళ్ళు you know almost you know main stream సొసైటీకి చాలా దూరంగా ఉన్నారు. అక్కడ జరుగుతున్న యాక్టివిటీ వల్ల వాళ్ళ అనాది కాలంగా వాళ్ళ ట్రెడిషన్స్ అన్నీ అన్నీ you know wipe out అయిపోయి మే లాస్ట్కి ఆ కమ్యూనిటీ అసలు you know ఏ స్థితిలో you know end అవుతుందో చెప్పలేని పరిస్థితి. Same the case with you know ముంబైలో ఉన్నటువంటి ధారావి. ధారావి ప్రో you know ధారావిలో అదాని చేపడుతున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అక్కడ స్లమ్ you know స్లమ్లో ఉండేటువంటి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవన స్థితిగతులు చాలా దయనీయమైన పరిస్థితిగా మారుతాయి తప్ప, లేకపోతే అదాని టేకప్ చేస్తున్నటువంటి ధారావిలో టేకప్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్లో వాళ్ళని ఎంప్లాయ్మెంట్ పరంగా ఆపర్చునిటీస్ ఇచ్చి వాళ్ళ లైఫ్స్ని బెటర్ చేసే పరిస్థితులు అయితే పొరపాటున కూడా కనపడవు. సో ఇక్కడ డెవలప్మెంట్ అంటే కార్పొరేట్ దోపిడీ తప్ప సామాన్య ప్రజలకు ఏం జరగదు. అండ్ ఉన్న కొద్దిపాటి పర్యావరణాన్ని కూడా విధ్వంసం చేసే ప్రక్రియే ఈ డెవలప్మెంట్ అంటే. Thank you.